ఓం శ్రీ సద్గురవే నమః. సిద్ధమూర్తి ఘనత. ఉన్నత భవనంబులో పారగా పూరింట నివసించు పుణ్యమూర్తి, షోడశోపేత భోజనములు అమరియున్నను చప్పిడి అన్నము తినెడి శాంతమూర్తి. కావలసినన్ని పాన్పులు అమరియున్నను కటిక నేలపై పరుండే ఘనయసుండు. సేవ కొరకు వేలాది శిష్యులు అమరియున్నను సేవలొందని ఘన సిద్ధమూర్తి. అంటే సిద్ధమూర్తి ఎట్లా ఉంటాడు అంటే, గొప్ప భవనాలు ఉన్నా కూడా పూరింటోనే నివసించేటువంటి సర్వసామాన్య జీవితాన్ని గడిపేటువంటి పుణ్యమూర్తి. మరి షోడశోపేత భోజనాలు అన్నీ సిద్ధంగా ఉండి ఆయనకి చక్కగా అమిర్చి పెట్టేటువంటి వాళ్ళు ఉన్నా పెట్టినా కూడా చప్పిడి అన్నం తినేటువంటి శాంతమూర్తి. మరి కావలసినన్ని పాన్పులు అన్నీ అమర్చి పెట్టారు. అయినా కూడా అమరి ఉన్నా కూడా ఆయన కటిక నేల మీద పరుండేటువంటి ఘన యశుండే సిద్ధమూర్తి. మరి సేవ చేయటానికి వేలాది మంది శిష్యులు సిద్ధంగా ఉన్నారు. అయినా కూడా ఎవరితోనూ ఏ సేవ చేయించుకొని ఘన సిద్ధమూర్తి ఆ సద్గురువు. అంటే సిద్ధమూర్తి అంటే సిద్ధి పొందినటువంటి వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుందో మనకి దీని ద్వారా చెప్పారు. అంటే భోగాల్లో మునిగిపోతే మనసు ఎప్పుడైనా మళ్ళీ దాని మీదకి పోవచ్చు అనే ఉద్దేశంతో గొప్ప గొప్ప భవనాలు ఉన్నా కూడా శాంతంగా ప్రశాంతంగా పూరింట్లో ఉండి ఆయన యొక్క ఆచరణ అనుభవము అంటే ఆ పరమాత్మని సేవించేటువంటి ఆ సేవలో ప్రశాంతంగా ఉండిపోతాడు. మామూలు వాళ్ళైతే మరి ఇంకా ఎన్నున్నా ఇంకా ఇంకా లేవు, అది లేదు ఇది లేదు అనుకుంటారు. మరి ఇటువంటి భావం ఉన్నదాన్ని కూడా ప్రశాంతంగా పక్కన పెట్టి మరి చక్కని సాదాసీదా జీవితాన్ని ఏ మోహాలకి పోకుండా, ఏ భోగాల యందు మనసు పెట్టకుండా అట్లా నిరాడంబరంగా ప్రశాంతంగా జీవించేటువంటి వాళ్ళే సిద్ధమూర్తులు. అటువంటి సిద్ధమూర్తి ఘనతని మనకి చక్కగా ఇక్కడ చెప్పారు. మరి ఎన్ని పాన్పులున్నా కటిక నేల మీద పడుకోవటం అంటే మరి సామాన్యమైన విషయం కాదు కదా, ఎంతో గొప్ప విషయం. మరి సేవలు చేసే వాళ్ళు ఉంటే హాయిగా చేయించుకోవచ్చు కదా. అంతమంది ఉన్నా కూడా, వేలాది మంది ఉన్నా కూడా ఎవరితోనూ సేవలు చేయించుకున్నటువంటి సాదాసీదా జీవితం మనకి మనమే చేసుకోవాలి, ఒకళ్ళతో సేవలు చేయించుకోకూడదు అనేటువంటి భావంతో ఉండేటువంటి వాళ్ళు మరి ఘనులే కదా. అటువంటి వాళ్ళే సిద్ధి పొందినటువంటి వాళ్ళు. అంటే పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళే అంత ధాటిగా, అంత చక్కగా మరి నిగ్రహంగా మనస్సు మనోనిగ్రహంతో ఆనందంగా ప్రశాంతంగా ఉండగలరు. అటువంటి వాళ్ళనే సిద్ధమూర్తులు అంటారు. వాళ్ళ ఘనతని మనం ఈరోజు చక్కగా తెలుసుకున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.